మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. కౌరవ సభలో దుర్యోధనునితో శకుని ఈ విధంగా అంటున్నాడు. రాజా, మన గూఢచారులను భరతఖండమంతటా కూడా పంపించి ఉన్నాము కదా. వారిలో ఇంతవరకు కూడా ఏ దళము వారు పాండవుల ఉనికిని తెలుసుకొని వచ్చుట జరగలేదు కదా. ఇంతలో దుర్యోధనుని గుప్తచరుల దళములకు నాయకుడగు దుస్సహుడు తన అనుచరులతో ప్రవేశించి దుర్యోధనునికి నమస్కరించాడు. అతనితో దుర్యోధనుడు ఇలా పలికాడు. దుస్సహ, మీ దళము వారందరూ అజ్ఞాతవాసముననున్న పాండుకుమారుల ఉనికిని తెలుసుకొని వచ్చుటకు బయలుదేరి చాలా కాలమైంది కదా. ఆ కార్యమును సాధించుకొని వచ్చారా? దుస్సహుడు: మహారాజా, తమ ఆజ్ఞను అనుసరించి మా దళముననున్న సూక్ష్మగ్రాహులైన గుప్తచరులు అనేకులను భరతఖండమంతటా అన్ని తావులకు పంపించి తిని. వారు నగరములు, జనపదములు, నదీ తీరములు, తీర్థములు, పర్వతములు, అరణ్యములు, ద్వీపములు ఇలా అనేక ప్రదేశములను గాలించి వచ్చారు. నేనును అతి దుష్కరములైన ప్రదేశములందు వెదికాను. ద్వారకయందు కూడా వారి జాడ తెలియలేదు. వారి సేవకులగు ఇంద్రసేనుడు మొదలగు వారు శూన్యమైన రథములతోనే ద్వారకకు మరలిపోయారుట. అరణ్యవాసమంతమగుసరికి ద్వైతవనమునందున్న పాండుకుమారులు అటుపైన ఏ దిక్కునకు వెళ్ళారో, ఎచ్చట ఉన్నారో అను విషయము ఎంత ప్రయత్నించినను తెలియటలేదు. ఒక విచిత్రమైన వార్త మాత్రము మన చారులచే తెలియవచ్చింది. అది ఏమనగా, మత్స్యదేశమునకు ప్రధాన సేనాపతియు అజేయ బలపరాక్రమములు కలవాడు సింహబలుడు అగు అతని సోదరులు నూట ఐదు మందియు కొన్ని దినముల పూర్వమే రాత్రి నుండి సూర్యోదయములోపున గంధర్వుల చేత హతులైనారట.
ఇలా పలికి అతడు దుర్యోధనుని ఆజ్ఞతో నిష్క్రమించాడు. అంతటా కర్ణుడు ఇలా పలికాడు, సుయోధన, మనమిప్పుడు వీరికంటే చతురులు, అతి రహస్యముగా మెలగి కార్యమును నెరవేర్చగలవారగు చారులను పర్వతముల గుహలయందును ప్రతి ప్రదేశమునందును పాండుకుమారులను వెదకించుటకు వెంటనే పంపవలెను. మనవారెంతగా అన్వేషించినను కనిపింపలేదన్నచో వారు సముద్రమును దాటి ఆవలి వైపునకు వెళ్ళి ఉండవచ్చును, లేదా ఏ క్రూర జంతువులో లేక కొండ చిలువలో వారిని మృంగివేసి ఉండవచ్చును. అంతటా ద్రోణాచార్యుడు ఇలా పలికాడు, పాండవులు మహావీరులు, బుద్ధిమంతులు, జితేంద్రియులు, ధర్మజ్ఞులు, కృతజ్ఞులనై ఉన్నారు. వారు తమ అగ్రజుని మాటను జవదాట నేరరు. ధర్మరాజు సత్యపరాయణుడు, నీతిని ధర్మము ఎన్నడూనూ తప్పనివాడు. అందువలన వారు మరణించుట అసంభవము. వారిని గుర్తించుట కూడా కష్టతరము. అందువలన ఈ విషయమును పరిశీలించి సరి అయిన నిర్ణయమును గ్రహించుట మంచిది. అంతటా కురువృద్ధుడైన భీష్ముడు ఇలా పలికాడు, ద్రోణాచార్యుని పలుకులు సత్యములు. పాండవులు సమస్త శుభలక్షణ సంపన్నులు, వ్రతపాలనా తత్పరులు. వారు వీరులలో శ్రేష్ఠులు మరియు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని అనుసరించెడివారు. అందువలన వారు సురక్షితులు. యుధిష్ఠిరుడు నీతిమంతుడు. ఆయన వృద్ధులను సేవించువాడు మరియు సత్యమును పాలించువాడు. యుధిష్ఠిరుడు ఏ రాజ్యమున నుండునో ఆ రాజ్యము సుభిక్షముగా ఉండును. అందలి ప్రజలు అన్ని విధముల ధర్మవర్తనులై మసులుచుందురు. అచట పాడి పంటలు సమృద్ధిగా ఉండును. అతడచట నుండునో అచట గోవుల సంఖ్య వృద్ధి చెందును. అచటి ప్రజలు నిత్యము సంతుష్టలై ఉందురు, ప్రసన్నులై దైవభక్తులై వికారశూన్యులై ఉందురు. అచట ఎట్టి అశుభములు కలుగవు. ఇట్టి లక్షణములు గల దేశమునందు యుధిష్ఠిరుడు దాగి ఉండును. సుయోధన, నీవు అన్ని విధములా యోచించి నీ మనసునకు హితమనిపించిన పనిని వెంటనే ప్రారంభింపుము.
అంతట కృపాచార్యుడు ఇలా పలికాడు. ఓ రాజా, పితామహుడగు భీష్ముడు పాండురాజకుమారులను గూర్చి పలికిన విషయములు యుక్తితో కూడి ఉన్నవి. వారిప్పుడు గుప్తవేషములు పొంచి ఉండిరి. వారి అజ్ఞాతవాస కాలము బహుశః పూర్తి అయి ఉండవచ్చును. తగిన సమయము రాగానే వారు తప్పక బహిర్గతము కాగలరు. అందువలన నీవు నీ బుద్ధితో యోచించి నీకున్న మొత్తము బలాబలములను విచారించి వారిని ఎదుర్కొనుటకు వీలైన బలమును సమకూర్చుకొని తగిన నిర్ణయమును తీసుకొనుము. అంతట దుర్యోధనుడు ఇలా పలికాడు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.